ముందు ఒక మాట మీ మనసులో పెట్టుకుని వెళ్ళాలి. ఏంటంటే మరణము గురించినటువంటి విషయము చాలాసార్లు మనం భయపడుతుంటాం. మనం మరణం అనగానే ఒకంత ఆలోచన ఆలోచనతో భయపడుతూ అదే అనేక విధాలుగా అదొక భూతముగా మనం చూస్తూ ఉంటాం. కానీ బైబిల్ కనుక సంపూర్ణంగా నీకు అర్థమవుతే, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని కనుక నువ్వు అర్థం చేసుకుంటే, మరణం అనేది భూతము కాదు, మరణం అనేది అంతము కాదు, మరణం అనేది ఇక మన జీవితానికి ఇక్కడే ముగింపు అనేది కానే కాదు. మరణం అనేది మన జీవితానికి ప్రారంభం. దేవునికి స్తోత్రం. ఒక భక్తుడు అంటాడు కదా, గమనించండి, మరణమట గమనించండి పరలోక రాజ్యముకు చేరటానికి ఒక డోర్ పోస్ట్ లాంటిదంట, ఒక ద్వారము లాంటిదంట, ఒక తలుపు లాంటిదంట. ఈ మరణము రాకపోతే మనం ఎక్కడికి వెళ్ళలేం? చెప్పాలి, మాట్లాడాలి. ఈ మరణం లేకపోతే మనము పరలోకమునికి వెళ్ళలేము, అనగా పరదేశంలోనికి వెళ్ళలేము. ఈరోజు మనం భక్తి చేస్తున్న ఈ భక్తి అంతా కూడా దేనికోసం అంటే, అయ్యా నేను ఈ భక్తిలో అయా రాకడలో ఎత్తబడే గుంపులో ఉండాలి, లేక అయా నీ రాజ్యములో ఉండాలి, అయా లేక నేను నిత్య వారసత్వాన్ని గడపాలని కదా మనం భక్తి చేస్తూ ఉన్నాం. మనం చేసే భక్తి అంతా కూడా అక్కడి కొరకే, ఆ ఆ గమ్యం కొరకే. కానీ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే అలాంటి విషయంలో మన కుటుంబీకుల్లో మన మధ్య జరిగినప్పుడు అది ఒకంత విచారకరమైనదే, నేను కాదంటలేదు. నేను కూడా వినినప్పుడు నాకు తమ్ముడు, నేను కొద్ది చాలా స్వల్ప సమయాలు, అది కూడా ఆ టైమ్స్ నేను కలిశాను. ఎందుకంటే నాకున్న ఆ యొక్క ట్రైనింగ్స్ బట్టి నేను అక్కడక్కడ ఉండటం వలన అంత తరచుగా కలిసే అవకాశం నాకు రాలేదు. అయినప్పటికీ కుమారుని బట్టి నేను ఆనందిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ఉన్నాడని, దేవుని సేవకునిగా దేవుని యొక్క కృపను బట్టి, వాక్యాన్ని బట్టి నేను నిరీక్షణతో ఉంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి బైబిల్ లేఖనంలో ఈ మాట రాయబడుతా ఉంది, మనందరికీ తెలిసిన వాక్యంలో తొంభయో కీర్తన పన్నెండో వాక్యంలో మనందరికీ తెలుసు, మాకు జ్ఞాన హృదయము కలుగు చేయనట్లు కలుగునట్లు చేయము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చెయ్యము. ఈరోజు చాలా మంది మన జీవితాల్లో జ్ఞానం లేని వారుగా ఉంటున్నాం, బుద్ధిహీనులుగా ఉంటున్నాం. భయంకరమైనటువంటి చెడ్డ దినాల్లో మనందరం కూడా ఇంకా ఇంకా పనికి రాని విషయాల కొరకు సమయాన్ని గడుపుతూ, ఇంకా ఇంకా పనికి రాని వ్యర్థమైన వాటి కొరకు మనస్సును పెడుతూ అసలైన వంటి జ్ఞాన విషయాన్ని మనం పక్కన పెడుతున్నాం. ఈరోజు మందిరానికి వెళుతున్నటువంటి మనము, దేవుని ఆరాధన చేస్తున్నటువంటి మనము అనేక పర్యాయాలు జ్ఞాన హృదయమును కలిగిన వంటి వారముగా బ్రతకకుండా అనేక పర్యాయాలు వ్యర్థమైన వాటి యందు తలంపు పెడుతూ ఉన్నాం. ఈరోజు క్రైస్తవులు అనబడిన వారు సంపాదించుకునేవారు లేకపోలేదా? లోకంలో రకరకాల ప్రఖ్యాతలు గాంచాలని, లేదంటే పేరు గడాంచాలని రకరకాల ఆలోచన చేయకుండా ఉండిన వారు ఉన్నారా? ఈరోజు మనిషి యొక్క నైజము ఈరోజు లోకములో ఎంత ఉంటే అంత దాన్ని సంపాదించుకునే ప్రయత్నంలో ఉంటా ఉన్నాడు. కానీ దేవుని యొక్క లేఖన భాగంలో మనం చూస్తున్న ఈ తొంభై కీర్తనలో మోషే చెప్తుంటున్నాడు, మాకు జ్ఞాన హృదయము కలుగు చేయము, ఎందుకంటే మేము ఒక దినాన్ని మరణించిపోతుంది. ముందు మాట్లాడే దైవజనులు కూడా మరణము అందరికీ సంభవించేది, మరణము అందరికీ సంభవించేది, ఇది ఖచ్చితముగా వచ్చేది, ఇది నిశ్చయముగా జరిగేది. దేవునికి స్తోత్రం. ఒక దినాన్న మన మరణం కాబోతా ఉన్నాం. అయితే గమనించండి, మనం అందరం ఎలా ఉన్నాం తెలుసండి, ఒక లైన్లో ఉన్నాం. మన మనకున్న లైన్లో మనకంటే ముందు ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళారండి? తమ్ముడు మార్టిన్ తన లైన్లో ముందెళ్ళాడు, తన టికెట్ తీసుకున్నాడు, తన గమ్యానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయన వెనక మనం అందరం నిలబడి ఉంటూ ఉన్నాం. ఆయన ఆయన వెనకాల మనమందరం ఉంటూ ఉన్నాం. ఆయన తర్వాత ఎవరమో మనమందరం కూడా టికెట్లోనికి వెళ్ళాలి, ఆ యొక్క కౌంటర్లోనికి వెళ్ళాలి, ఆ యొక్క సమయాన్ని పొందుకోవాలి. మనందరం కూడా లైన్లో ఉంటూ ఉన్నాం. నా ప్రియమైన దేవుని సంగమా, నీ సమయం వచ్చినప్పుడు నీవు కూడా టికెట్ తీసుకొని ఆ గమ్యస్థానానికి వెళ్ళవలసినదే. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో ఎంత మనందరికీ తెలుసు, మరణం ఖచ్చితమని తెలుసు, కానీ ఆ మరణం కోసం మనం సిద్ధపడట్లేదు. చాలాసార్లు గమనించండి, ఈ లోకంలో ఎంత సంపాదించినా కనీసం చిపురు పుల్ల కూడా బుతికి పుల్ల కూడా తీసుకుని వెళ్ళామని సత్యం మనకు తెలుసు. అయినా వాటి కోసమే మనం ఏం చేస్తున్నాం, రాత్రి పగళ్ళు మనం పాకులాడుతూ ఉన్నాం. కానీ వాక్యంలో మనం చూస్తున్నాం, కీర్తన కొంచెం స్పష్టంగా సెలవిస్తుంది, మాకు జ్ఞాన హృదయాన్ని కలుగజేయ ప్రభువా. ఏంటిదనంటే మా దినములు లెక్కించుట మాకు నేర్పు, మా నేర్పు, మాకు నేర్పు. ఈరోజు గమనించండి, మేము ఆయా కాలేజెస్లో ఆయా రాష్ట్రాల్లో ఉండేటప్పుడు నా తరబీదు ముగి ముగించబోతా ఉంది, ఇంకా కొద్ది రోజుల్లో ఇంటికి వెళ్తాం అనుకునేటప్పుడు మేము బోర్డు దగ్గర రాసుకునేవాళ్ళం అండి. ఇంకా థర్టీ డేస్ ఉన్నాయి, next days twenty nine days ఉన్నాయి, అలా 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 కొంచెం జీరో డేస్. ఈ రోజే మేము ప్రయాణం కాబోతున్నాము. ఎక్కడికి వెళ్ళడానికి తెలుసా? నా ఇంటికి వెళ్ళడానికి, నా కుటుంబాన్ని కలుసుకోవడానికి. ఈరోజు మనమందరం కూడా ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని లేఖనంలో స్పష్టంగా చెప్తుంది, నీ దినములు లెక్కించుట నీవు నేర్చుకునే వారిగా ఉండాలి. ఒక దినాన్ని మనం మరణమవుతున్నాం, ఆ సత్యం ఆల్రెడీ మనకు తెలుసు. మనం పుట్టినప్పుడే జీవ గ్రంథములో మన లెక్కిత మన యొక్క అంతమును కూడా దేవుడు రాసి పెట్టాడు. ఎప్పటి వరకు బ్రతుకుతామో తెలియదు. మన జీవిత గమ్యం కొద్ది సంవత్సరాలు, అరవై డెబ్బై, ఇంకా అధిక భారం ఉంటే కొద్ది సంవత్సరాలు. ఇదేమైనప్పటికీ దేవుని యొక్క లేఖనంలో మనం గమనించవలసినది, ఖచ్చితంగా ఒక దినాన్ని మనం అందరం కూడా అక్కడికి చేర్చవలసిన వారమే ఉండాలి. కాబట్టి దేవుని యొక్క లేఖనాన్ని బట్టి బైబిల్ గ్రంథాలు మీరు చూసి మరణం కోసం చదవండి. దాసులు కొంచెం జ్ఞాపకం చేస్తారు కానీ దేవుని యొక్క భక్తుల యొక్క మరణం ఎలాంటిదంట? విలువైందంటండి. పుట్టిన దినములోనికి వెళ్ళుట కంటే మరణించినటువంటి వారికి వెళ్ళుట మంచిదిగా, మేలుకరంగా ఉన్నదండి. దేవునికి స్తోత్రం. బైబిల్లో పౌలు అంటాడు కదా, ఎందుకంటే జీవించుట కంటే మరణము మంచి నాకు లాభం అంటున్నాడండి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. మంచిది, దేవుని సన్నిధిలో దేవుని యొక్క మరణం ధన్యకరమైన ఉన్నది. దేవునికి స్తోత్రం. కాబట్టి దినమున ఒకటే మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఈ దినాన్ని ఒకవేళ ఈ మనసుతో ఉన్నవేమో, ఓ మిస్ you Martin అనే ఆలోచనతో ఉన్నవేమో, ఎస్ నేను కూడా గమనించండి, ఒక తమ్ముడుగా, ఒక గమనించండి శ్రేయోభిలాషిగా, ఒక దైవజనుడుగా ఆయన మిస్ అయ్యాం, భౌతికంగా మిస్ అయ్యాం. కానీ ఆత్మ సంబంధంలో ఒక నిరీక్షణ ఉంది. ఎందుకంటే వాక్యం చదివిస్తుంది, నిరీక్షణ లేని వారి వలె మీరు దుఃఖపడటం నాకు ఇష్టం లేదు. మనము మనకంటే ముందుగా ఎవరు రాబోతున్నారు? మనకంటే ముందుగా మరణించిన వంటి వారు మొదట లెగబడుతున్నారు, తర్వాత మనము కూడా ఎత్తబడిపోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. We are going to meet him. అందుకే దేవుని యొక్క లేఖన భాగంలో మనం చూస్తుంటే వచ్చిన భాగంలో స్పష్టంగా రాయబడి ఉన్నది. దేవుని యొక్క లేఖనాల్లో లాజర్ సంఘటన మీరు చూసినట్లయితే గమనించిన ధనవంతుడు మరణించి ఆ యొక్క పాతాళములో ఉండి మరలా అబ్రహామును అడుగుతున్నాడు, మేము కిందకి వెళ్ళి ఏం చేస్తాడటండి? తన అన్నదమ్ములతో చెప్తాడట, ఇదిగో బయట పైన ఉంటున్నటువంటి ఆ యొక్క పాతాళం చాలా భయంకరంగా ఉంది, సో అందులో నుంచి తప్పించేవాడు అంటే మీరు దేవుణ్ణి నమ్మాలి అని చెప్తాడట. అప్పుడు దైవజనుడు అంటున్నాడు, అబ్రహాం అంటున్నాడు, ఇదిగో అక్కడ ప్రయాణించడానికి ఎవరున్నారు? ప్రయాణించడానికి ఎవరున్నారు అక్కడ? ఆల్రెడీ దేవుని యొక్క ప్రవక్తలు దాసులు ఉన్నారని వెళ్ళవలసిన పని లేదు. ఒక్కసారి మరణించిన తర్వాత మరలా తిరిగి ఈ లోకానికి అనగా భూమిలోనికి వచ్చే అవకాశం ఇక లేదు. అందుకే దీపం ఉన్నప్పుడే నేను చక్క పెట్టుకో. అందుకే దేవునికి లేఖన భాగంలో గమనించిన మరణమైన దినాన్ని వచ్చినప్పుడు, సంతోషకరమైన దినమైనా అది కష్టకరమైన దినమైనా, మనము విశ్వాసముగా నిరీక్షణ కలిగిన వంటి వారముగా, దేవుని బిడ్డలముగా ఒక ఆదరణ కలిగి ఉండాలి. Yes, we are going to meet him. అందుకు దేవుని యొక్క లేఖన భాగంలో మనం చూస్తుంటున్నాం, దా ఆ యొక్క యోబు జీవితంలో కూడా తన యొక్క ఒకేసారి తన బిడ్డలు పోగొట్టుకున్నా సరే ఆయన ఏమన్నాడు తెలుసా? ఆస్తి పోయినా, అంతస్తు పోయినా, బిడ్డలు చనిపోయినా ఏమన్నాడు తెలుసా? దేవునికి యెహోవాకు స్తుతి కలుగునుగాక అని చెప్తున్నాడు. ఈరోజు కష్టమైనప్పుడు, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మనం అటువంటి ఒక స్తుతిని దేవుని చేయగలుగుతామంటే చాలాసార్లు నో, అది మనం చేయలేము, ఆ ఎఫర్ట్ పెట్టలేము. ఎందుకంటే మనకున్న పరిస్థితులను బట్టి మనం అటువంటి విశ్వాసంలో నడవలేకపోతున్నాం. గమనించిన ఒకనొక సమయంలో సందర్భంలో కానీ ఆ యొక్క దావీదు జీవితంలో తన కుమారుని పోగొట్టుకున్నప్పుడు గమనించిన ఆయన చావు బ్రతుకుల మధ్య ఉంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాడు, నాకు కొడుకుని బ్రతికించు ప్రభు అంటున్నాడు. చివరి కొద్ది రోజులకి ఏమయ్యాడట, తన కుమారుడు మరణించాడు, చనిపోయాడు. వెనకాల వచ్చినటువంటి దాసులు చెప్తున్నారయ్యా, ఇంకెందుకు ఉపవాసం, ఇంకెందుకు ప్రార్థన, నీ కుమారుడు చనిపోయాడు. వెంటనే లేచాడట, వెంటనే లేచాడు. గమనించండి, చక్కగా స్నానం చేసాడు, చక్కగా వస్త్రాలు పెట్టి ధరించుకున్నాడట. టేబుల్ దగ్గర కూర్చొని చెప్తున్నాడు, నాకు భోజనాన్ని పెట్టండి. ఎవరికి అర్థం కాలేదు, ఏంటిదిలా? ఇంతవరకు కుమారుడు చావు బ్రతుకులో ఉంటే ఏడ్చాడు, రోధించాడు, కన్నీరు కార్చాడు, ఒక ముద్ద కనీసం భోజనము చేయలేకపోయాడు. ఇప్పుడు మరణించాడని తెలియగానే చక్కగా స్నానం చేసుకుని వచ్చి చక్కగా రెడీ అయిపోయి వచ్చి భోజనం పెట్టమంటున్నాడు ఏంటి? అర్థం కాలే ఎవరికి. ఇప్పుడు దావీదు ఏం చెప్తున్నాడో తెలుసా? ఇంతవరకు బ్రతికి ఉన్నప్పుడు నా కొడుకుని మరలా నేను చూడగలుగుతాను, పొందుకుంటానని దేవుని సన్నిధిలో ఉపవాసంతో ప్రార్థన చేశాను. కానీ దేవుని చిత్తము అది కాలేదు. కాబట్టి ఇదిగో ఇప్పుడు ఆయన మరణించి ఎక్కడికి వెళ్ళాడు? నిద్రించి ఎక్కడికి వెళ్ళాడు? దేవుని రాజ్యంలోనికి వెళ్ళాడు. ఇంకా అక్కడ నుండి ఆయన ఇక్కడికి రాడు, ఇక్కడ నుండి నేనే అక్కడికి వెళతాను. దేవునికి స్తోత్రం. నేను ఎన్నిసార్లు ఏడ్చినా, ఎన్ని ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, నేను ఎంత ఏడ్చినా క్షీణించిపోయినా ఇక్కడ ఉన్న నేను గమనించండి, అక్కడ ఉన్న వ్యక్తిని ఇక్కడికి తీసుకుని రాలేదు. కానీ ఒక దినాన నేనే ఎక్కడికి వెళ్తారట? నా కుమారుడి దగ్గరికి వెళ్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు గమనించండి, దేవుని యొక్క సన్నిధిలో విశ్వసించిన వారు ఆ పరదేశంలో ఉంటే, అదే పరదేశంలో నువ్వు వెళ్ళాలి అంటే ఈ లోకములో ఉన్నప్పుడే నీ యొక్క గమనించండి దినములను నువ్వు జాగ్రత్తగా లెక్క పెట్టుకోవాలి. దినములు చెడ్డవి కనుక జాగ్రత్తగా బ్రతకాలి. అప్పుడు నీవు ఆ స్థలములోనికి వెళతావు. నీ ప్రియులు ఒకవేళ అక్కడికి వెళ్ళినా నువ్వు లోకానుసారమైన జీవితంలో గడిపితే నువ్వు మరొక చోటకి వెళతావు. గమనించండి, దానివల్ల ప్రయోజనం నువ్వు ఆయనను కలుసుకునే అవకాశాన్ని పోగొట్టుకుంటా ఉన్నావు. కాబట్టి ఈ దినమున ఈ మాట మీతో జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మన దినమును బెత్తడిగా చేసి ఉన్నాడండి. It's very గమనించండి, స్వల్పమైనవి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. గమనించండి, ఈరోజు చూసిన వారిని రేపు చూడలేకపోతున్న పరిస్థితులు తెలుస్తున్నప్పటికీ దేవుని వాక్యాన్ని మనము పక్కన పెట్టి దేవుని నిర్లక్ష్యం చేసి మన జీవితంలో గమనించండి, మనమందరం కూడా దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేస్తూ మనం ఆయన కృపను పోగొట్టుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ కీర్తన ద్వారా, ఈ పన్నెండవ వచనము ద్వారా మనందరం కూడా జ్ఞాన హృదయము కలిగినట్లుగా మనమందరము కూడా గమనించండి, ఇదిగో మార్టిన్తో పాటు మనకి అంతకంటే ముందు మరణించినటువంటి మన ప్రియులను చూచేటట్టుగా, yes we will meet him again, we will meet them again అని మనందరము కూడా తిరిగి వారిని చూసేవారముగా అందరము కూడా గమనించిన దేవుని రాజ్యములో మనము దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనమందరము చక్కటి దేవుని జ్ఞానము కలిగిన ఉంటూ నడిపించుకునే వారముగా మనం మనం దేవునికి అప్పగించుకుంటూ కలవరపడకుండా, నిరీక్షణ నిరీక్షణ లేకుండా లేని వారి వాళ్ళు కాకుండా, దుఃఖపడకుండా గమనించండి, మనమందరం దేవునికి ఇష్టమైన వారంగా మన జీవితాలు దేవునికి సమర్పించుకుందాం. ఈ కొద్ది మాటల ద్వారా దేవుడు మన హృదయాలను సిద్ధం చేసి ఆయన కొరకు మన దినములను లెక్కించుట ఆయన నేర్పించునుగాక. ఆమేన్. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి బాబు గారి ప్రత్యేకమైన వందనాలు.